నిర్లక్ష్యం కార్యక్రమానికి పునః స్వాగతం. నగరంలోని లేదైనా ఎక్కడైనా సరే ఏవైనా సమస్యలుంటే ఆ సమస్యలను అధికారుల లేదా ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లడమే ప్రధాన అంశంగా మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం కొనసాగుతుంది. దయచేసి గమనించండి. ఒక ముఖ్య మనవి, మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం RAJAHMUNDRY నగరం బాగుండాలని ఉన్నతాధికారులు ఎంతో వ్యయ ప్రయాసాలు కోర్చి ఈ యొక్క కార్యక్రమాలు చేస్తున్నారు. క్షేత్రస్థాయి సిబ్బంది వారికి సహకరించకపోవడం వల్లే ఈ పరిస్థితి ఏర్పడుతుందనేది ప్రజల మాట. ఆ మాటను ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లడమే మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం. ఈ రోజు అంశం, ఏ క్షణానైనా పెను విధ్వంసం సృష్టించడానికి సిద్ధంగా ఉన్న స్ట్రీట్ లైట్ పోల్ ఎక్కడనుకుంటున్నారా? రాజమహేంద్రవరం శ్యామలా సెంటర్లోని, అంటే డీలక్స్ సెంటర్లో ఈ స్ట్రీట్ లైట్ పోల్ ఉంది. అయితే ఈ పోల్ ఎప్పుడు విరుగుతుందో తెలియదు, పడిపోవడం మాత్రం పక్కా. ఒకవేళ అది జరిగితే చాలా విధ్వంసం జరుగుతుంది. కావాలంటే మీరే చూడండి ఏ పరిస్థితిలో ఈ పోల్ బేస్ ఉందో. అయితే ఇక్కడ శానిటరీ సూపర్వైజర్లు, శానిటరీ ఇన్స్పెక్టర్లు, నగరపాలక సంస్థకు సంబంధించిన అనేక మంది క్షేత్రస్థాయి ఉద్యోగులు ఇక్కడ తిరుగుతూనే ఉంటారు. ఎవరికి ఎందుకు కనిపించడం లేదు? ప్రమాదం జరిగితేనే కనిపిస్తుందా? ఇకపోతే పైకి చూడండి, ఒక పక్క లెవెన్ కేవీ ఎలక్ట్రికల్ పవర్, మరో పక్క thirty three K V electrical power లైన్లు ఇక్కడ ఉన్నాయి. ఇటు పడినా ప్రమాదమే, అటు పడినా ప్రమాదమే. మరి ఈ ప్రమాదం జరగకుండా అధికారులు, నాయకులు తక్షణమే స్పందిస్తారా లేదా చూడాలి. అలాగే ఈ పక్కనే ఉన్న మరో పోల్ చూడండి. ఇది గతంలో నిర్లక్ష్యం కార్యక్రమంలో ఇది ప్రసారం చేస్తే ఈ విధంగా వర్క్ చేశారు. అంటే ఎంత బాధ్యతగా చేశారో ఒక్కసారి మీరు గమనించండి.